నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇప్పుడు ఉగాదికి పంచాంగ శ్రవణం చేస్తారు, మనకి మీకు పంచాంగాలు రిలీజ్ అవుతాయి, అవి చూసుకుంటారు. దాంట్లో ఏంటంటే ఇక మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి ఆదాయం ఇంత, ఖర్చు ఇంత, వ్యయం ఇంత, అలా అవమానము, రాజపూజ్యం ఇవన్నీ కూడా మనం చెప్పే అవసరం లేదు, పంచాంగం తీసుకొని మీరే చదవచ్చు. కాకపోతే నేను అనలైజేషన్ చేసిన దగ్గర ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే మనకి ఆల్మోస్ట్ మనకి మార్చ్ వస్తుంది, మార్చ్ ముప్పై తారీఖు నుంచి కూడా మనకి ఉగాది రాశి ఫలాలని అందరు చూసుకుంటుంటారు. సో మనం అనలైజ్ చేసింది ఏంటంటే March, April, May, June, July ప్రతి నెలలో గ్రహస్థితిని మనము మనము ఒక అంచనా మనం చూసిన తర్వాత ఈ సంవత్సరం మొత్తం కూడా అందరికీ, అందరి రాసుల వారికి అంటే ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా బాగా కలిసి వచ్చేలాగా ఈ సంవత్సరం మొత్తం చేసుకునే కొన్ని ఒక మనం ఐదు పాయింట్లు తీసుకొని వాటికి సంబంధించిన రెమెడీస్ అని మనం చెప్పడం జరుగుతుంది. సో మొన్నటి నుంచి కూడా మనం రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి పరిహారాలు చేసుకొని లాభాన్ని పొందాలని ఏ ఏ రాశి వారికి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నాం. మంచి రెస్పాన్స్ ఉంది, వాళ్ళు కూడా ప్రాపర్ అపాయింట్మెంట్స్ తీసుకుంటున్నారు. ఎందుకంటే నేను ఒకటికి రెండు సార్లు చెప్తాను, పాపం ఇగో ఉన్నోడికి చేయటం వల్ల వచ్చేది ఏం లేదు. నా నా పాలసీ అయితే నా దగ్గర ఇప్పుడు ఉన్న సబ్జెక్ట్లో నేను ఎంతమంది కొన్ని ఒక చిన్నపాటి ఒక మెకానిక్ వర్కరు ఇవాళ ఒక పది పదిహేను మందికి ఉప ఉపాధి ఇచ్చే స్థాయికి వచ్చాడంటే మనం ఏం మ్యాజిక్స్ ఏం చేయలే. ఆయన జాతకం చూసి అన్న నువ్వు ఈ డైరెక్షన్లో ఉండు, ఇగో ఈ టైంలో ఇలాంటి రెమెడీ చేయాలి, ఇగో ఈ లైఫ్ టైం నువ్వు ఈ స్టోన్ వేసుకో, నీ బిహేవియర్ ఇట్లా ఉంచుకో, ఎంత ఎదుగుతావో అంత ఒదిగి ఉండాలి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకో అన్న, ఈ ప ఈ పరిహారాలు మానకు, ఈ నేమ్ కరెక్షన్ ఇలా చేసుకో, ఈ బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేయి, నీకు బిజినెస్లో మొబైల్ నెంబర్ ఇట్లా కలిసి వస్తుంది, ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కష్టపడ్డారు, కానీ ఒక స్థాయికి వచ్చారు, ఆడ స్థిరంగా ఉన్నారు. ఒక మంచి ట్రేడరు ఇప్పటిదాకా లాసెస్ అయిపోయాడు, అన్న నువ్వు మంగళవారం రోజు శుక్రవారం రోజు ట్రేడింగ్ చేయకు, ఏ రోజు చేయాలి నీకు కలిసి వస్తుంది. ఇది అన్నీ ఏంటంటే ఒక సజెషనే. జ్యోతిష్యం అనగానే మా దగ్గర మహిమలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి, ఏం లేవు. ఒక డాక్టరు చదివి రీసెర్చ్ చేసి ఎట్లా ఒక ఎక్స్పర్ట్ అవుతాడో మేము కూడా గురువుల దగ్గర శిష్యరికం చేసి దాంట్లో ఇంకా డెప్త్ అనలైజేషన్ చేసుకుంటూ astro, vastu, palmistry, gem therapy, colour therapy ఇవన్నీ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఎలాంటి కలర్స్ ఇప్పుడు నేను చూసారు కదా మన వీడియోలో ఎప్పుడు ఉన్నా సరే కానీ మన జాకెట్ రెడ్ ఎప్పుడు మారదు. మన దాదాపు ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ మన యూట్యూబ్లో చూడండి ఇదే ఉంటుంది, ఇదే జాకెట్ ఉంటుంది, కలర్స్ ఏది కలిసి వస్తాయి. అట్లా మనం ఏదైనా సరే కానీ మనం తెలుసుకోవాలి.
కా తెలుసుకోవటానికే ఇది మీకు మార్గం చూపించే ఒక పద్ధతే జ్యోతిష్యం. దీన్ని ఏదో వేరే వాళ్ళు ఏమంటారు, నేను పదకొండు రోజులలో అది చేసేస్తా, ఇరవై ఒక్క రోజుల్లో చేసేస్తా, ఈ రెండు లక్షలు పెట్టుకో పది కోట్లు వస్తాయి, ఏడికెళ్ళి వస్తాయి అన్న నాకు అర్థం కాదు. ఒక జాబ్ చేసేటోడు రెండు లక్షల స్టోన్ పెట్టుకుంటే ఆడికి యాభై కోట్లు వస్తాయి, ఏడికెళ్ళి వస్తాయి? చెప్పేటోళ్ళు వాళ్ళు చెప్తారు, నమ్మేటోళ్ళు మీరన్నా ఆలోచించండి ఒక సెకండ్. అట్లాంటివి చేసుకుని ఉంటే వాళ్ళే వంద కోట్లు సంపాదించుకొని ఎఫ్డీ చేసుకొని ఈ యూట్యూబ్లలో కూడా ఏం చేసే అవసరం లేదు. అది ఖాళీ బ్యాంక్లో ఎఫ్డీ చేసుకుంటేనే దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ తోటి బతికేయచ్చు. మళ్ళీ వచ్చి ఇట్లా క్లయింట్స్కి చెప్పటం ఎందుకు? కాబట్టి ఇవన్నీ లాజిక్ ఆలోచించండి, మ్యాజిక్లు ఏం జరిగిపోవు. అట్లా మ్యాజిక్లు జరిగేది ఉంటే ఎప్పుడో జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది meena rasi. meena rasi వారికి నిత్యం కూడా అనారోగ్య సమస్యలు ఉండకూడదు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మొత్తం అనుకుంటే మీరు చేయవలసింది ఏంటంటే ఎండుగడ్డి ఎండుగడ్డి గోశాలలో వేపిస్తూ ఉండండి. మీ బరువులో సగభాగం నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వేపిస్తూ ఉండండి. అలాగే పక్షులకు ఏదన్నా ఈ మనకేమంటాం, ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా ఒక రాశి వారికి చెప్పాను, ఘాటి అని వస్తుంది మనకి. నేను ఇప్పుడు నేను రెగ్యులర్గా పెడతాను, ఆయన నేనే చేస్తాను రెగ్యులర్గా అండి, ప్రతిరోజు పెడతాను నేను. పక్షులకు ఏమేం చేయాలంటే ఘాటి ఘాటి మన పక్షులకు మనం ఘాటి పెడుతుంటే స్వీట్ షాప్లోకి వెళ్ళి అడిగితే సన్నది ఘాటి ఇమ్మంటే ఇస్తారు మీకు. అది తీసుకొని కొంచెం బర్డ్స్ ఫీడ్ చేయటం మొదలు పెట్టండి. సో అలాగే ఎవరికైతే ధనం నిలబడాలి, meena rasi వారికి ఇంట్లో వచ్చిన ధనం నిలబడాలి, అనవసరమైన ఖర్చులు తగ్గాలి అన్నప్పుడు నువ్వు టెంపుల్లో ఏం చేయంటే, వాళ్ళు ఒకవేళ అన్నదానం చేస్తున్నారు అన్నప్పుడు రెండు వస్తువులు నువ్వు ఒకటి స్పాన్సర్ చేయి, ధనం నిలబడాలి meena rasi వారు. ఎందుకంటే బృహస్పతి మనకు అధిపతి కాబట్టి నువ్వు గుడిలో ఎక్కడ చేసి ఏదైనా సేవ చేసినప్పుడు ఏంటంటే ఇప్పుడు తినటానికి వస్తువులు ఏదన్నా ఒక ఇస్తరాకులు స్పాన్సర్ చేయి, లేదనుకుంటే ఒక మనం ఏమంటాం ఒక గ్లాసెస్, ప్లాస్టిక్ గ్లాసెస్ స్పాన్సర్ చేయి. అలాగే ఒకవేళ నీకు ఇవి రెండు నీ బడ్జెట్ ప్రకారంగా ఎక్కడైనా సరే కానీ వాళ్ళకి గుళ్ళో స్పాన్సర్ చేస్తుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు ఎవరైతే ఈ meena rasi వారు ఉన్నారో వ్యాపారస్తులకి ఇది చాలా అద్భుతమైన రెమెడీ. నేను పర్టికులర్ నేను ఈ రెమెడీ మీరు చేసి చూడండి, meena rasi వాళ్ళు ఎంత వ్యాపారంలో మీకు ఎట్లాంటి గ్రోత్ వస్తుందో మీరు చూడండి. మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఈ సంవత్సరం మొత్తం కూడా నెలకు ఒక్కసారైనా ఎక్కడైనా టెం ఎక్కడైనా గోశాలలో మీరు ఏం చేయాలి అంటే కొంచెం పెసర గుండ్లు అలాగే శనగపప్పు రెండు నానబెట్టి గోమాతకు పెట్టండి నెలకు ఒకసారి. ఏది ఏ డే అయినా పర్లేదు, మీ ఇష్టం. కానీ నెలలో ఒకసారి మీరు ఏం చేయండి అంటే ఆ టెంపుల్లో ఏదో రకమైన అమ్మవారికి నైవేద్యము వండటానికి అక్కడ గ్యాస్ యూజ్ చేస్తారు కదా, ఆ గ్యాస్ అనేది నెలకు ఒక్కసారి సిలిండర్ మీరు స్పాన్సర్ చేయండి. ఎవరికైతే meena rasi వారికి వ్యాపారంలో అద్భుతంగా రిజల్ట్ ఉండాలి అంటే నెలలో ఒకసారి మీరు అక్కడ గ్యాస్ అనేది ఇప్పియండి మీ చేతితోటి. ఏదో నేను డబ్బులు ఇప్పించేస్తా అంటే అట్లా కాదు. ఇప్పుడు మీకు మీ ఏరియాలో అయితే గ్యాస్ ఏరియా గ్యాస్ వేసేటప్పుడు మీకు తెలిసే ఉంటుంది కదా, అయ్యగారికి మీ నెంబర్ ఇవ్వండి. అయ్యగారికి మీ నెంబర్ ఇచ్చి చెప్పండి, గ్యాస్ అయిపోయిందంటే నాకు ఒక వన్ డే బిఫోర్ చెప్పండి, నేను వేపిస్తా అని చెప్పి చెప్పండి వ్యాపారస్తులు. సో మీరేం చేయండి అంటే గ్యాస్ అబ్బాయికి చెప్పండి, అరే నేను అక్కడ టెంపుల్ దగ్గరికి వస్తున్నా అక్కడికి రా అని చెప్పి అక్కడ మీ చేతితో ఆ సిలిండర్ ఎక్స్చేంజ్ కావాలి. అప్పుడు మీకు చూడండి వ్యాపారంలో ఎంత మంచి గ్రోత్ ఉంటుందో. అలాగే ఎవరైతే జాబ్లో గ్రోత్ కావాలి సార్, జాబ్లో నిత్యం కూడా నాకు ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకుంటే ఒకటే పని చేయి, నువ్వు ఎవరికైనా సరే పేదవాళ్ళకి ప్రతి నెల బుధ శనివారం రోజు చెరుకు రసం తాపిస్తా ఉండు. చెరుకు రసం దానం చేయండి, దానం ఒక మంచి ఏదైనా కవర్లో కట్టి లేదంటే ఒక గ్లాసులో కట్టించి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి ఇచ్చేసి, ఇది ప్రతినిత్యం జాబ్లో డెవలప్మెంట్. అనుకున్న పనులలో ప్రతినిత్యం కూడా సక్సెస్ ఉండాలి. నువ్వేం చేయాలి అంటే వృద్ధాశ్రమం ఎక్కడున్నా సరే కానీ ఆ వృద్ధాశ్రమంలో అంటే ఇప్పుడు అనాథ అనాథాశ్రమం అనుకోండి, వృద్ధులది అనాథాశ్రమం ఉంటుంది కదా, అక్కడ నువ్వేం చేయాలి అంటే ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా ఉలన్ బెడ్షీట్స్ ఉలన్ బెడ్షీట్స్ పది ఇస్తావా ఇరవై ఇస్తావా, ఇవాళ రేపు ఐదు వందలకు నాలుగు ఐదు వస్తాయి మనకి. సో వెయ్యి రూపాయలు పెట్టుకుంటే ఒక ఎనిమిదో పదో వస్తాయి. సో తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వు. లేదా అక్కడ ఆశ్రమంలో ఇవ్వలేమంటే రోడ్డు మీద పనుకున్న వాళ్ళకన్నా ఇవ్వు. చాలా అద్భుతంగా నువ్వు అనుకున్న పనులలో, ఎందుకంటే ఇది పర్టికులర్ కేతు రిలేటెడ్ రెమెడీ అంటాం. కేతు శని, కేతు ఏంటి శుభగ్రహాలకు అధిపతి, రాహు ఏంటిది దుష్టగ్రహాలకు అధిపతి. సో శుభగ్రహాలకు అధిపతిని మనం కంట్రోల్ చేసుకున్నాము అంటే కేతు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీస్ meenarasi వారు చేసి మంచి లాభాన్ని పొందొచ్చు. ఇంకా పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మంచి ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అలాగే పామిస్ట్ని కలిసినట్టయితే మీకు వాళ్ళ పర్ఫెక్ట్ గైడెన్స్ Agnnesh Amitraj దగ్గర ఎట్లా దొరుకుతుంది అంటే మనల్ని కలిసినప్పుడు అర్థమవుతుంది. మన అనలైజేషన్ విధానం కానీ మనం కలిపే ఒక జెమ్ సబ్జెక్ట్ కానివ్వండి, వాళ్ళకి పర్ఫెక్ట్ వేలో అర్థమవుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో meena rasi వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.